హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. నేను మీ శ్యామ. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే లైఫ్ కోచ్ ఆర్బి సుధా గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. ఫైన్ అమ్మా. మీరందరూ?
బాగున్నాం మేడం. చాలా మందికి law of attraction అంటే ఒక ఐడియా లేదు. అసలు ఏంటి law of attraction అంటే?
law of attraction జనరల్గా చెప్పాలి అంటే సింపుల్ సెంటెన్స్లో చెప్పవచ్చు. ఏదైనా సరే ఎప్పటికైనా మనం చూసాము అంటే everything is very simple. యూనివర్స్లో ఉన్నదంతా సింపులే. మనమే ఏంటంటే కాంప్లికేట్ చేస్తాం. ఎవరు కాంప్లికేట్ చేస్తారు? మన మైండ్ కాంప్లికేట్ చేస్తుంది. సో జనరల్గా చెప్పాలంటే law of attraction is very simple. Like attracts like. అంటే ఏంటి? ఏదైనా ఒకటి పాజిటివ్గా మనం ఆలోచిస్తే పాజిటివ్ అట్రాక్ట్ చేస్తాం. అదే నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివే అట్రాక్ట్ చేస్తాము.
ఓకే,
ఎందుకని ఇది చెప్తాం మనం? ఎప్పుడు పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, అంటే సామెతలు చెప్తూ ఉండేవారు, what goes around comes around.
అవును,
సేమే కదా, లైక్ అట్రాక్ట్స్ లైక్ అన్నా ఒకటే.
అవును,
అంటే నువ్వు ఏది ఆలోచిస్తున్నావో దాన్ని నువ్వు అట్రాక్ట్ చేస్తావు అనేది law of attraction.
అవును,
అంటే చాలామందికి ఎందుకు మేనిఫెస్ట్ అవ్వదు? మేనిఫెస్టేషన్ అంటే ఏంటంటే మనం కోరుకున్నది మనం పరిపూర్ణం చేసుకోవడం. అంటే ఏంటి? పొందడం అనుకుందాం.
అవును,
సో ఏదైనా సరే ఒక గోల్ అనుకుందాం, ఒక డిజైర్ అనుకుందాం, లేకపోతే మన లైఫ్లో ఇలా ఉందాం అనుకుందాం అనేది ఒక డిజైర్ కింద పెట్టుకుందాం అనుకుందాం.
అవును.
పుట్టినప్పటి నుంచి ఉందో లేకపోతే మధ్యలో వచ్చిందో ఏదో ఒకటి. సో ఆ గోల్ని మనం అచీవ్ అచీవ్ చేయాలి అన్నప్పుడు law of attraction మనకి చాలా పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుంది అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.
ఓకే,
ఎందుకు మేనిఫెస్ట్ అవ్వదు చాలా మందికి అంటే ఏంటంటే because doubts ఉంటాయి.
చాలా.
కరెక్ట్, అది ఫస్ట్. The second thing ఏంటంటే డౌట్స్ ఎప్పుడు వస్తాయి? నీ గోల్ మీద కానీ, నీ డిజైర్ మీద కానీ, నువ్వు అనుకున్న దాని మీద కానీ నీకు నమ్మకం లేనప్పుడు. అంతే కదా.
అవును,
నీకు నమ్మకం లేనప్పుడు నువ్వేం చేయగలవు? ఏం చేయలేవు. అంటే ఏంటి, ఎప్పుడు డౌట్లు వస్తూనే ఉంటాయి చాలా.
కన్ఫ్యూషన్.
సో ఆ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నప్పుడు యూనివర్స్ ఏం అర్థం చేసుకుంటుంది? చేసుకోలేదు కదా. సో లైక్ అట్రాక్ట్స్ లైక్ అనే దానికి very very simple law of attraction. But ఏంటంటే దాన్ని మనం చేయడం అనేది చాలా కష్టం, కష్టమైన పని. ఎందుకని దీని గురించి మాట్లాడుతున్నాం అంటే ఏదైనా సరే హ్యాబిట్ ఫార్మేషన్.
ఓకే,
అంటే హ్యాబిట్ ఫార్మేషన్ అంటే ఏంటి? థింకింగ్ కూడా మనకి హ్యాబిట్ ఫార్మేషన్.
అవును,
వై అంత మనం స్ట్రెస్ పెడుతున్నాము థింకింగ్ మీద, థాట్స్ మీద అనేది ఏంటంటే, ఏదైనా సరే మనం ఒక పూజ చేసినప్పుడు కానీ లేకపోతే ఒక గుడికి వెళ్ళినప్పుడు కానీ ఎలా వెళ్తాం? పాజిటివ్గా వెళ్తాం.
అవును,
ఎందుకు వెళ్తాం పాజిటివ్గా? ఎందుకంటే మనకి పాజిటివ్ ఒకటి కావాలి అని కోరుకుని వెళ్తాం. పోనీ అనుకుందాం, ముడుపు కడుతున్నారు అనుకుందాం. ముడుపు కట్టినప్పుడు కూడా ఒక కోరిక అనుకుని వెళ్తారు, కరెక్ట్?
అవును,
సో వెళ్ళినప్పుడు ఏంటంటే కొంతమందికి అవుతుంది, కొంతమందికి అవ్వదు. అది అందరూ చూస్తున్నాం. ఇది మనం ముడుపు కట్టడం ఒకటి కాదు, మనం గుళ్ళు ఒకటి కాదు, క్రిస్టియన్స్కి అంతే, మనకి ముస్లిం వాళ్ళకంతే, ఏ మతం వాళ్ళకైనా అంతే, అందరికీ జరుగుతోంది.
అవును,
అందులో కొంతమందికి జరుగుతుంది, కొంతమందికి జరగట్లే. అంటే ఏంటి మనకి తెలుస్తుంది దీంట్లో? మనం మన్ని వైబ్రేషన్ మోడ్‌లో పెట్టుకోవాలి. ఏ వైబ్రేషన్ మోడ్? నీ డిజైర్ గానీ, నీకు కావాల్సిన గోల్ గానీ ఆ వైబ్రేషన్ మోడ్‌లో పెట్టుకుంటే యూనివర్స్ మనకి తిరిగిస్తుంది. అలాగే ప్రభాస్ మూవీలో కూడా ఉంది కదా! మనం గట్టిగా అనుకో, ఆహ్, షారుఖ్ ఖాన్ మూవీ అనుకుంటాను అది.
అవును. అవును.
బ్రహ్మాండం మనకి బదులై మనకి ఇస్తుంది. మన కోరికల్ని తీరుస్తుంది అంటూ ఉంటాం.
అవును.
అలాగే మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉండేవాళ్ళు. ఏంటి? తదాస్తు దేవతలు ఉండేవాళ్ళు అని. ఎందుకు తదాస్తు దేవతలు మనం చెప్తున్నాం అంటే పాజిటివ్‌గా థింక్ చేయమని. అంటే ఏంటి? మన థాట్స్‌ని మనం ఏం పాజిటివ్‌గా పెట్టుకుంటే మనం మాట్లాడేది కూడా మనకి పాజిటివ్‌గా వస్తుంది. ఇంతే సింపుల్ కనెక్షన్ అది.
అవును.
సో, మనకి థాట్స్ అంటే ఇప్పుడు ఒక ఆహ్, బెడ్ మీద అంటే మన ఎర్త్‌లో అనుకుందాం, మనకి ల్యాండ్ ఉందనుకుందాం. ల్యాండ్‌లో మనకేమో సీడ్స్ వేస్తున్నాం మనం.
అవును.
సీడ్స్ వేసినప్పుడు మనకు కావాల్సిన సీడ్సే కదా వేస్తాం దాంట్లో.
అంతే.
అలాగే కదా మైండ్ కూడా. దాంట్లో గ్రో చేయడం. అంటే ఫెర్టైల్ ల్యాండ్‌లో మనం గ్రో చేయడం అనేది ఒక వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
అంటే ఏంటి? మనకు కావాల్సింది. మిగతావన్నీ పిచ్చి మొక్కలన్నీ కూడా వస్తాయి. దాన్ని తీసి పడేస్తాం.
ఓకే.
అంతే కదా! ఏదైనా సరే ఇప్పుడు పెద్ద పెద్దగా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. బోలెడన్ని ఏకర్స్‌లో చేసేవాళ్ళు ఉంటారు. ఫార్మింగ్ చేసేవాళ్ళు.
అవును.
దాంట్లో వాళ్ళకి కావాల్సిన మొక్కలే వేస్తారు వాళ్ళు. ఎందుకు? అది ఫ్రూట్ ఇస్తుంది. ఫ్రూట్ ఇచ్చినప్పుడు మనం ఆస్వాదిస్తాము, ఎంజాయ్ చేయాలి.
అసలు
అలాగే మన లైఫ్‌కి కావాలి. సేమ్ వే మన మైండ్ అనేది ఒక ఫెర్టైల్ ల్యాండ్ అని పెట్టుకోవాలి ఫస్ట్.
అవును.
జస్ట్ ఎగ్జాంపుల్ కింద చెప్తున్నాను ఇది. ఫెర్టైల్ ల్యాండ్ కింద పెట్టుకుంటే, అంటే ఆలోచించడానికి నేను చెప్తున్నాను. దాంట్లో సీడ్స్ కూడా మనం మంచివే కదా వేయాలి.
అంతే.
మనకు కావాల్సినవి వేయాలి. కరెక్ట్?
అవును.
సో, మనకు కావాల్సినవి వేయాలి అన్నప్పుడు మనం రోజువారీ జీవితంలో గానీ ఒడిదుడుకులు ఉంటూనే ఉంటాయి.
కామన్.
వెరీ కామన్ అది. సో, చాలా అడ్డంగాలు వస్తూ ఉంటాయి. అయినా కూడా దృఢ సంకల్పంతో ఎవరు ముందుకెళ్తారో వాళ్ళకే అవుతుంది. అందుకని నేను ఇందాక చెప్పింది ఆ గుళ్ళ సంగతి, ఆ ముడుపు కట్టడం కూడా అది సేమ్. ఎవరికి ఆ దృఢ సంకల్పం ఉందో, వాళ్ళ గోల్ మీద ఎంత వాళ్ళకి నమ్మకం ఉందో దాన్ని బట్టి మనకి యూనివర్స్ అనేది ఇస్తుంది. సో, అది మనం చేయాలి అంటే అదొక హ్యాబిట్.
ఓకే. ఓకే.
అంటే రోజు రోజు మనం చేస్తూ ఉంటే అది బలం అవుతుంది కదా!
ఓకే.
ఏదైనా సరే ఒక థ్రెడ్ తీసుకుందాం. రెండు, మూడు థ్రెడ్‌లు కలిస్తే కొంచెం లావుగా ఉంటుంది.
అవును.
అదే ఒక యాంకరింగ్ చేస్తుంది షిప్‌ని. అదే థ్రెడ్ లావుగా చేసినప్పుడు.
అవును.
అంటే ఏంటి? అంత బలంగా మనకు ఉన్నప్పుడు థాట్స్ తప్పక నెరవేరుతుంది. అదే law of attraction. So, law of attraction అనేది మనకి తెలిసినా తెలియకపోయినా అది పనిచేస్తుంది. మనం పుట్టినప్పటి నుంచి మన డిజైర్స్, మన కోరికలతోనే మనం పుడతాము.
ఓకే.
అవే మనకి ఎదురుకుండా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో, జనరల్‌గా లా ఆఫ్ గ్రావిటీ ఎలాగో law of attraction కూడా అంతే. ఇవన్నీ యూనివర్సల్ లాస్. ఇప్పుడు law of attraction అనేది ఏంటంటే వాళ్ళు ఒక పద్ధతిలోకి తీసుకొచ్చి ఇలా చేయాలి అని చెప్పారు.
ఓకే.
కానీ మనం ముందు నుంచి అదే చేస్తున్నాం. అందుకనే సనాతన ధర్మంలో కూడా చెప్పింది ఏంటంటే ఒక పద్ధతిగా ఉండమని చెప్పారు.
అవును.
ఎందుకని చెప్పారు అంటే it is because పొద్దున లేచినప్పుడు మళ్ళా ఇవాళ అయిపోయింది రోజు, మళ్ళా నెక్స్ట్ డే మనం లేచినప్పుడు కూడా అదే పాజిటివ్ థాట్స్తో మనం లేస్తాము. సో పాజిటివ్ థాట్స్తో మనం లేచినప్పుడు, పాజిటివ్ అంటే మనం కంప్లీట్గా పాజిటివ్ ఉండడం ఎవరి వల్ల కాదు.
ఓకే. ఎవరి వల్ల?
సో కంప్లీట్గా పాజిటివ్ అని నేను అనట్లేదు. ఏది వచ్చినా, ఏ ఒడి ఒడిదుడుకులు వచ్చినా, ఏ అడ్డంగాలు వచ్చినా, ఏ బాధలు వచ్చినా మనం ఏంటి మళ్ళీ పాజిటివ్గా లేచినప్పుడు రోజంతా కొంతవరకు మన పాజిటివిటీయే చూస్తాం. అంటే ఏంటి, ఎందుకు ఇవన్నీ మనం చేస్తున్నామంటే very simple, we are creating our life. అంటే we are co creating our life with the universe.
అవును.
అంటే ఏంటి, మన లైఫ్ ఎలా ఉండాలో మనం నిర్ధారించుకుని ముందుకెళ్ళడం అనేది ఒక విషయం.
అవును.
ఇవన్నీ ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే మనకి అలవాటు. ఇప్పుడు డిస్టర్బెన్సెస్ ఎలా వస్తాయి, మైండ్ డిస్టర్బెన్స్ అంటే ఇది చేయకూడదు, ఇది చేయాలి, ఇలా కూర్చోవాలి, ఇలా కూర్చోకూడదు, ఇలా డ్రెస్ వేసుకోవాలి, ఇలా చేసుకోకూడదు, ఇవన్నీ అంటే ఫ్రీడమ్ అనేది కొంతవరకు ఏంటంటే చిన్నప్పటి నుంచి మనకి చెప్పి చెప్పి కొంతవరకు కట్టేలు చేస్తారు. అంటే నేను అనేది ఉత్తి డ్రెస్ వరకు కాదు, మిగతా వాటిలో కాదు, చాలా విషయాలు అది మెయిన్గా మైండ్కి పనికొచ్చే ఒక విషయాలు.
అవును. చాలా విషయాలు.
ఇదే మనం చూసాము అంటే మనం మన సాంప్రదాయంలో మనం బొట్టు పెట్టుకుంటాం, కరెక్ట్?
అవును.
బయట వాళ్ళు బొట్టు పెట్టుకోరు. అంటే ఒక నమ్మకం అనేది ఉండేది కదా, బొట్టు పెట్టుకోకపోతే హస్బెండ్కి ఏదో అయిపోతుందని నమ్మకం ఇదివరకు ఉండేది.
అవును.
మిగతా వాళ్ళకి లేవే, వాళ్ళకి ఎందుకు అవ్వట్లేదు?
హ్మ్.
It is very simple, that is because me belief అది.
ఓకే.
సో పుట్టినప్పటి నుంచి ఏంటంటే అది రుద్దినట్టు, ఒక ఐరన్ తోటి రుద్దినట్టు చెప్పి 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 దాన్నే మనం బిలీఫ్ కింద మనకి మారుతుందన్నమాట.
అవును.
అది ఎంత బలంగా అవుతుందంటే అది తీయడం అనేది అంత కష్టం అవుతుంది.
అవును.
ఆ ఒక బిలీఫ్ని తీసి ఇంకో బిలీఫ్ని పెట్టడం అనేది వెరీ డిఫికల్ట్. అంటే ఏంటి, ఏదైనా థాటే, ఏదైనా థింకింగే, బట్ అది తీసి ఇప్పుడు మనం వీడ్స్ తీయడం అనేది మట్టిలోంచి వెరీ ఈజీ, అదే మైండ్లోంచి తీసి ఇంకోటి పెట్టడం అనేది వెరీ డిఫికల్ట్.
ఓకే. అవును. అవును.
అందుకనే వాటికి క్లాసెస్ ఉన్నాయి, కన్సల్టెంట్స్ ఉన్నారు ఈ కాలంలో. అదే ముందుకు సాగడం అంటే ఏంటి, నీకు కావాల్సింది నువ్వు తెచ్చుకోవడానికి ఇవన్నీ ఒక సాధకం అంతే. అంటే లెసన్స్ నేర్చుకోవాలన్నమాట.
ఓకే.
జనరల్గా law of attraction అనేది మనకి తెలిసినా తెలియపోయినా అది జరుగుతూనే ఉంటుంది, ఎవరు ఆపడానికి లేదు, అవి అందరి లైఫ్లో కనిపిస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
సో జనరల్గా law of attraction is like attracts like.
So చూసారు కదా, law of attraction కోసం ఎన్ని వివరాలు మనకి తెలియజేశారో. సో మరిన్ని వివరాలతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Hit T V.